ప్రభువా నీకు విధేయుడనై పలుమారులు పడు సమయములో, ప్రభువా నీకు విధేయుడనై పలుమారులు పడు సమయములో, ప్రేమతో జాలి దీన స్వరముతో ప్రియుడా నన్ను పైకెత్తితివి. ప్రేమతో జాలి దీన స్వరముతో ప్రియుడా నన్ను పైకెత్తితివి. విడువవు నన్నిక ఎన్నడైనను పడిపోకుండా కాయు రక్షక. విడువవు నన్నిక ఎన్నడైనను పడిపోకుండా కాయు రక్షక. అందరి ప్రైజ్ లార్డ్. దేవుని మహాకృపను బట్టి, మన ప్రభు మనకిచ్చిన మంచి సమయాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తుంటున్నాం. ఈ యొక్క సమయంలో మరి తిరిగి ప్రభు యొక్క వాక్యాన్ని ధ్యానించబోతున్నాము. దయచేసి కొన్ని నిమిషాలు శ్రద్ధగా ఆలకించవలసిందిగా మనం చేస్తుంటున్నాం. మాకు కొంచెం లైట్ ఇక్కడ మా లైట్ లైట్. కాబట్టి ఈ సమయంలో కొన్ని నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి కొరకై మనం ప్రయత్నం చేద్దాం. అందరూ కూడా ఓపికతో శ్రద్ధతో మాటలు వినవలసిందిగా మనం చేస్తుంటున్నాం. ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందాం. ప్రేంగుల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవానికి నమస్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రికాల సమయంలో మరి కొన్ని మాటలు మీరు మాతో మాట్లాడండి. మేమందరం కూడా వింటాము, సత్యాన్ని తెలుసుకుంటాము, సత్యములోకి వస్తాము, సత్యమైనటువంటి మీ మార్గంలో నడుస్తాము, మీ రాజ్యంలో ప్రవేశిస్తాము. ప్రభా, ఎవరెవరు వింటున్నారో సహోదరు సహోదరులు, మరి స్నేహితులు అనేకులు అనేక స్థలాల నుంచి ఎవరెవరు వింటున్నారో వాళ్ళందరూ దీవించి ఆశీర్వదించమని, అంధకార శక్తులన్నీ కూడా మీ నామమున బంధిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ మీ వైపు చూస్తే పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
రండి, ఈరోజు మరొక విషయాన్ని మనం చూడబోతుంటున్నాం పరిశుద్ధ గ్రంథములో నుండి. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనం. యేసు ఒలివల కొండకు వెళ్ళెను. తెల్లవారగానే యేసు తిరిగి దేవాలయంలోనికి రాగా ప్రజలందరూ ఆయన వద్దకు వచ్చిరి. కనుక ఆయన కూర్చుండి వారికి బోధించుండెను. శాస్త్రులు పరిసయ్యులు వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోలుకొని వచ్చి ఆమె మధ్యలో నిలబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారం చేచుండగా పట్టబడెను. అట్టివారిని రాళ్ళు రువ్వి చంపవలనని ధర్మశాస్త్రములో మోషే మనకు ఆజ్ఞాపించును కదా, అయినా నువ్వేం చెప్తున్నావని ఆయన అడిగిరి. ఆయన మీద నేరం మోపవలనని ఆయన శోధించుచూ ఇలాగున అడిగిరి. చాలు, చదవబడిన లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. ఈరోజు మన యొక్క అంశము పరిశుద్ధ గ్రంథములో నుండి మనం అనేకమైనటువంటి మూలాలను గురించి మనం ఆలోచన చేస్తుంటున్నాం. నిన్న కూడా స్త్రీల యొక్క ఆభరణాలు, వారు ధరించుకునేటటువంటి యొక్క మరి రకరకాలైనటువంటి వస్తువుల గురించి మరి ఎక్కడ దాని యొక్క పుట్టుపూర్వోత్తరాలు ఉన్నాయో వాటిని మనం చూసుకుంటూ వచ్చాం. ఇలాగా ఒక్కొక్క రోజున ఒక్కొక్క విషయం ఎందుకు చెప్తున్నాను అంటే, నేటి దినాల్లో చాలామంది బైబిల్కి వ్యతిరేకమైనటువంటి బోధనలు చేస్తున్నారు, బైబిల్కి వ్యతిరేకంగా పుస్తకాలు రాస్తుంటున్నారు, అర్ధజ్ఞానంతో బైబిల్ కాదంటున్నారు, వారి గ్రంథాలను మనకు చూపిస్తూ మనల్ని మోసం చేస్తుంటున్నారు. అందుకొరకే నేను ఆధారంగా ప్రతి దానిని కూడా మీకు ఎందుకు చూపిస్తున్నాను అంటే, అది మీరు తెలుసుకోండి, ఇతరులు కూడా తెలియచేయండి. అప్పుడు ఇతరులు కూడా మోసపోయేదానికి అవకాశం ఉండదు, వారు కూడా సత్యాన్ని తెలుసుకుంటారు, సరైన మార్గంలోకి వస్తారు, ప్రభువు నమ్ముకుంటారు, పరిశుద్ధంగా జీవిస్తారు, శాంతి సంతోషాలతో జీవిస్తారు, అందరినీ ప్రేమిస్తారు, పరలోక రాజ్యంలోకి వెళ్తారు. అందుకని ఆ ఉద్దేశంతోనే మనము ఈ విషయాన్ని గురించి మనం ఈరోజు చర్చించబోతుంటున్నాం. ఈ మాటల గురించి మనం ధ్యానించబోతుంటున్నాం. చూడండి ఏముంది ఇక్కడ. మరి కొత్త నిబంధన కాలంలో ఒక మరి ఆవిడ స్త్రీ తప్పు చేసింది, వ్యభిచారంలో పట్టబడిందంట. పట్టబడితే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కాదు, అక్కడ ఉన్నటువంటి శాస్త్రులు, పరిసయ్యులు, అంటే శాస్త్రాలు రాసేవాళ్ళు, ఈ యొక్క పూజ విధానాలన్నీ యాజక ధర్మాలన్నీ జరిగించేవారు పరిసయ్యులు. ఇలాంటి వారు ఉంటారు ఆ దినాల్లో. వారు ఏం చేశారంటే ఆ స్త్రీని తీసుకొని వచ్చి ప్రభు దగ్గర తీసుకొని వచ్చి దేవాలయంలోకి, అయ్యా బోధకుడా, నువ్వు నిజమైన బోధకుడు అయితే మోషే మనకేం చెప్పింది ధర్మశాస్త్రములో? ఇలాగా మరి తప్పు చేసినటువంటి వాళ్ళు, వ్యభిచారంలో పట్టబడిన వాళ్ళు రాళ్లతో కొట్టమని ఉన్నది కదా. మరి ఇప్పుడు నువ్వేం చెప్తావు? నువ్వు ప్రేమామయుడు అంటున్నావే, మరి నువ్వు దేవుడు అని చెప్పుకుంటున్నావే, దేవుని కుమారుడు అని చెప్పుకుంటున్నావే, మరి క్షమిస్తావని చెప్పుకుంటున్నావే, మరి నువ్వేం చెప్తావు అని అడిగాడు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే, వారు అడుగుతున్నది ఏంటంటే, ఎవరైనా తప్పు చేస్తే ఆ కర్మ ఫలము వారు అనుభవించక తప్పదు. అంటే కర్మ సిద్ధాంతము. ఈరోజు మన అంశం ఏంటంటే కర్మ సిద్ధాంతం. ఈ కర్మ సిద్ధాంతము ఎవరు పెట్టారు, ఎక్కడి నుంచి వచ్చిందో మనం పరిశుద్ధ గ్రంథాల్లో మనం పరిశీలించబోతుంటున్నాం. ఎందుకంటే మన భారతీయ సోదరులకి విషయాలన్నీ తెలియదు కాబట్టి ఎవరు ఏది చెప్పినా కూడా ఆ విషయాలు గొర్రెలాగా నమ్ముతాము కాబట్టి అదే సత్యం అనుకుంటా ఉంటాము, దానికోసం పోరాడుతూ ఉంటాము, దాని కొరకు ప్రాణాలు కూడా పెడతా ఉంటాము, అనేకమైన పనులు చేస్తూ వస్తారు. అందుకనే పాత నిబంధన కాలంలో మన మోషే ధర్మశాస్త్రం చెప్పింది కదా అని పాత నిబంధన కాలాన్ని కోట్ చేశాడు. నిజమే, పాత నిబంధన కాలంలో కర్మ సిద్ధాంత ప్రకారము శిక్ష అనేది ఉన్నది. కర్మ అంటే ఏంటంటే ఎవడు చేసినటువంటి కర్మను వాడు వాడు దాని ఫలితము అనుభవించాల్సిందే. అది మరి పాత నిబంధన బైబిల్ గ్రంథంలో ఉన్నది అది. కానీ అదే కృత నిబంధనలోకి వస్తే అతను చేసినటువంటి కర్మకై అతను కాదు కానీ సాక్షాత్తు దేవుడే ఆ యొక్క శిక్షను భరించాడు. కాబట్టి ఈ కర్మ ఫలము అనుభవించడానికి అవకాశము అవ అవసరము లేదు అని చెప్తూ ఉంటున్నది. ఇప్పుడు మొట్టమొదటిగా ఈ కర్మఫలం అనేది వారు ఏమంటున్నారంటే, మా గ్రంథాల్లో ఉన్నదండి, ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా ఈ లోకంలో తప్పు చేసినప్పుడు శిక్షించబడాల్సిందే. వారు అబద్ధాలు చెప్పినా, దొంగతనాలు చేసినా, మోసాలు చేసినా, మరి వాళ్ళు ఏం చేసినా సరే శిక్షించబడాలా అంటున్నారు, చెప్తున్నారు. కానీ శిక్షించబడుతున్నారా? వాస్తవంలో రాజాల్లో తిరుగుతున్నారు. మా అంత పండితులు లేరు, మా అంత జ్ఞానవంతులు లేరు, మా అంత బుద్ధిమంతులు లేరు, మా అంత గొప్పవారు లేరు, మా అంత ధనవంతులు లేరు అని చాలా గొప్ప గొప్పగా చెప్పుకుంటూ తిరుగుతున్నారు. అలాంటి వాళ్ళు ఎక్కడ అనుభవిస్తున్నారు చెప్పు కర్మఫలము? వాళ్ళు అంటున్నారు కర్మఫలం అనుభవించాల్సిందే, కర్మ ప్రకారమే. కాబట్టి ఈ కర్మ ప్రకారమే మరొక జన్మ కూడా ఎత్తాల్సి వస్తుంది. ఆ జన్మలో కుష్ఠరోగులైపోతారు, ఆ జన్మలో పక్షవాతం వస్తుంది, ఆ జన్మలో దయ్యాలు పట్టుకుంటాయి, ఆ జన్మలో మరొక మరి రకరకాలైన రోగాలు గురైపోతావు, ఆ జన్మలో పక్షిగానో జంతువుగానో పశువుగానో జంతువుగానో జన్మిస్తావు, పేదవాడుగానో దిక్కులేని వాడుగానో అనాథగానో జన్మిస్తావు, లేకపోతే మెంటలవాడుగానో పిచ్చివాడుగానో జన్మిస్తావు. ఇలాంటివన్నీ కూడా చెప్తున్నారు కదా మన వాళ్ళు.
నిజమే, ఇవన్నీ వాస్తవమే కాదా? వాళ్ళు చెప్పడం కాదు, బైబిల్ ముందుగానే చెప్పింది ఈ విషయాలు. ఈ విషయాలు వాళ్ళు చెప్పడం అనుకుంటున్నారు, ఇది కర్మ సిద్ధాంతం వాళ్ళు అనుకుంటున్నారు, అది వాళ్ళది కాదు, బైబిల్ సిద్ధాంతమే. రండి, ఇప్పుడు ఎక్కడ ప్రారంభం అవుతుందో చెప్తాను. మొట్టమొదటిగా ఆది కాండం మూడో అధ్యాయానికి వెళ్ళిపోదాం. ఆది కాండం మూడో అధ్యాయం మూడో అధ్యాయము పద్నాలుగు వచ్చింది. అందుకు దేవుడైన యెహోవా సర్పముతో, నీవు దీన్ని చేసినందున పశువులన్నింటిలోనూ భూజంతువులన్నింటిలోనూ నువ్వు శపింపబడినానివై నీ కడుపుతో ప్రాకుచు నీ బ్రతుకు దినములన్నీ మన్ను తిందువు. మరియు నీకును స్త్రీకిని సంతానమును ఆమె సంతానము వైరి కలుగు చేసేదను. పదహారు. ఆయన స్త్రీతో, నీ ప్రయాస గర్భవేదన నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లలకు అందువు. పదిహేడు. నీ భార్య మాట విని తినవద్దని ఆజ్ఞాపించిన ఫలం తింటివి గనుక నీ నిమిత్తం నేల శపించబడినది, ప్రయాసతో బ్రతుకుదినములన్నీ దాని పంట తిందువు. చూసారు ఇక్కడ కర్మఫలము ఎక్కడ ప్రారంభమైందండి? కర్మఫలము ఇప్పుడు ఆలోచన చేద్దాం, ఎక్కడ స్టార్ట్ అయింది? ప్రపంచంలో మొట్టమొదటి కుటుంబం ఆదాము అవ్వల కుటుంబంలో నుంచే ఈ కర్మఫలం అనేది స్టార్ట్ అయిపోయింది. కర్మ సిద్ధాంతం అనేది స్టార్ట్ అయిపోయింది. కర్మ యొక్క మరి ఒక విధానం అనేటటువంటిది అక్కడి నుంచే మరి స్టార్ట్ అయిపోయింది. ఏమని? సర్పానికి దేవుడు శాపం పెట్టాడు. ఎందుకేమని? నీ నీవు వెళ్ళి వీళ్ళని మోసం చేస్తావు కాబట్టి నీకు కాళ్ళు లేకుండా పోతాయని చెప్పాడు. అందుకనే సర్పానికి కాళ్ళు ఉన్నాయి ఈ రోజున. బైబిల్ వాస్తవం కాదా? కాళ్ళు పోవడానికి తన చేసినటువంటి తప్పు కాదా? ఇక్కడ కర్మ సిద్ధాంతం పూర్తయిందా లేదా ఒకసారి అర్థం చేసుకునండి. రెండవది, భార్యతోటి నువ్వేమమ్మా నేను చెప్పిన మాట వినకుండా ఆ యొక్క పా పాము చెప్పిన మాట విన్నావే, సర్పం చెప్పిన మాట విన్నావే, ఓ నీవు కనేటప్పుడు నీ వేదనతో నా పిల్లలు కంటావు, నీ గర్భఫలాన్ని నేను అలాగా చేస్తాను, భయంకరమైనటువంటి వేదనతోటి నీ పిల్లలు కంటావు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగుతుంది. జరగడంలో ఈ రోజున ఏ స్త్రీ అయినా కనేటప్పుడు ఎంత వేదన పడుతుందో మనకేం తెలుస్తుంది, వాళ్ళే తెలుస్తుంది ఆ సంగతి అంతా. ఎందుకు వచ్చిందంత బాధ? చేసినటువంటి యొక్క కర్మ, దాని యొక్క ఫలితము. మరి ఇక్కడేమైపోయింది? ఇక్కడేమైపోయింది? వేదామా, నువ్వు చెమట వర్షాల బయటికి వెళ్ళి నువ్వు కష్టపడాలా బ్రతుకుదినాలన్నీ కూడా, నేలను కూడా శపిస్తున్నాను నిన్ను బట్టి, అన్ని ముళ్ళ తుప్పలు గచ్చపొదలు మొలుస్తాయి, దాన్ని బాగు చేసుకుంటే నేను బ్రతకలేవు అని చెప్పాడు. నా ప్రియమైన సోదరి సోదరులారా, ఈ రోజున మన పరిస్థితి కాదా? భూమి శపించబడలేదా? గచ్చపొదలు లేవా? ముళ్ళ తుప్పలు లేవా? మనం కష్టపడి బ్రతికితేనే కదా మనకు భోజనం జరుగుతుంది. కర్మ ఫలితము ప్రతి ఒక్కరు అనుభవించక తప్పదు. అంతటితో అవ్వలేదండోయ్, రండి కొంచెం ముందు పోదాం. నాలుగో అధ్యాయంలోకి వస్తే అక్కడ ఒక మాట కనబడుతుంది.
పదవచనం, అప్పుడు ఆయన నువ్వు చేసే పని ఏమిటి? నీ తమ్ముని రక్తం యొక్క స్వరం నేలలో నాకు మొరపెట్టుచున్నది. కావున నీ తమ్ముని రక్తం నీ చేతిలోని పుచ్చుకుంటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడవు. చూసారా, ఆదాము ఆదాము కుటుంబంకే కాదు శాపము, ఆయన కొడుకు అయినటువంటి కయ్యూను కూడా శాపం వచ్చింది. శాపం రావడానికి కారణం ఏంటంటే తమ్ముడు చంపేసేసాడు. తమ్ముడు చంపింది ఏంటి? కర్మ. దాని ఫలితం ఏమొచ్చింది? దేవుని యొక్క శాపం. ఏమిటి ఆ శాపము? భూ భూమి మీద దేశ దిమ్మరవై తిరగాల, అంటే మెంటలోడవై తిరుగుతావు, నేనెవరు చంపడు, నేను గుర్తు కూడా ఇస్తున్నాను నీకు. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, కర్మ ఫలితం లేదా? కర్మ ఫలితం ఉన్నది. కర్మ సిద్ధాంతం ఎక్కడ? ఆదాము మొదటి కుటుంబం నుంచే ఉంది నాయన. అర్థం చేసుకోండి జాగ్రత్తగా. మాది కర్మ సిద్ధాంతం, మాది కర్మ సిద్ధాంతం, వాళ్ళు ఏదో క్షమిస్తారంట, వాళ్ళు ఏదో క్షమిస్తారంట, యేసయ్య క్షమించడానికి వచ్చాడంట, కర్మ ఫలం అనుభవించ అనుభవించవలసిన అక్కర్లేదంట అని చెప్తున్నారే. అందుకొరకు ఇప్పుడు చెప్తున్నాను, బాగా అర్థం చేసుకోండి. వాళ్ళ కుమారుడు ఏం చేశాడు? చిన్న కొడుకుని చంపేశాడు. అది దేవుడు ఊరుకున్నాడా? ఆని కూడా శపించేసేసాడు. కర్మఫలము అనుభవించక తప్పదు. అర్థమైందా? అయితే ఇప్పుడు ఆ కర్మ సిద్ధాంతము మోషే టైంలోకి వచ్చినప్పుడు ఆయన పదాజ్ఞలు ఇచ్చాడు. ఈ పదాజ్ఞలతో పాటు కొన్ని విధులు, కొన్ని కట్టడలు ఇచ్చారు. ఈ పదాజ్ఞలు, ఈ కట్టడలు కానీ ఈ విధులు కానీ మీరు చేయకపోతే మీ అందరికీ కూడా ప్రతి దానికి ఆ ఫలితం మీరు అనుభవించాల్సిందే. తినొద్దైనా తిన్నారా అనుభవించాల్సిందే, చేయొద్దన్నా చేశారా అనుభవించాల్సిందే, వెళ్ళకూడని స్థానానికి చెప్పితే వెళ్ళారా అనుభవించాల్సిందే. కాబట్టి మోషే టైంలో లేవియా కాండములో, సంఖ్యాకాండములో ఈ మనం కానీ బాగా గమనిస్తూ పోతే అన్ని కర్మఫలాలు అనుభవిస్తూనే వచ్చారు. తప్పు చేయడము, తప్పు చేయడము, తప్పు చేయడము, దాని ఫలితం అను అనుభవించారు. ఎవరెవరు తప్పు చేశారో దాని ఫలితం అనుభవిస్తూనే వచ్చారు. ఇశ్రాయేలు తప్పు చేయలేదా? మరి ఎంత ఎంత తప్పు ఎంత తప్పు ఎంత ఎంత ఎలాంటి భయంకరమైన పరిస్థితి తెచ్చుకున్నారు? అరణ్యంలోనే చనిపోయినారు వాళ్ళు. వాళ్ళ కర్మ అది, వాళ్ళ ఫలితం అనుభవించారు. కాబట్టి అక్కడ ఆ తర్వాత మరి ఆది కాండము ఆరు ఏడు ఎనిమిది అధ్యాయాలు మనం చూస్తే మా ఇప్పుడు ఆ దినాల్లో ఉన్నటువంటి ఒక దుర్మార్గత, దుష్టత్వాన్ని బట్టి, వాళ్ళు చేసిన కర్మాన్ని బట్టి ఒక్క కుటుంబం కాబట్టి మిగతా అన్నీ కూడా భయంకరంగా నీటిలో కొట్టుకొని పోలేదా? అన్నీ కొట్టుకొని పోయినాయి. జలప్రళయం రాలేదా? వచ్చినాయి. కాబట్టి కర్మఫలం అనేటటువంటిది ప్రతి ఒక్కరు కూడా అనుభవించాల్సిందే. దాని ప్రకారము వాళ్ళు మరి ఆ యొక్క శిక్ష పొందాల్సిందే. అందుకనే వాళ్ళు ఏమంటారంటే, అలాంటి వాళ్ళు కర్మఫలం అయిపోయిన తర్వాత నువ్వు స్వర్గానికి వెళ్ళిపోవచ్చు.
నువ్వు మోక్షంకి వెళ్ళిపోవచ్చు, నీకు మరొక జన్మ ఉంటుంది. నువ్వు మంచి కర్మలు చేసావనుకో, పుణ్యకర్మలు చేసావనుకో, నీకు మంచి జన్మలు ఉంటాయి. రాజుగానో రాణిగానో లేక గొప్ప ధనవంతుడుగానో జ్ఞానవంతుడుగానో పండితుడుగానో జన్మిస్తావు. చూసారా? అందుకనే ప్రియమైన సోదరి సోదరులరా, ఈ కర్మ సిద్ధాంతాన్ని ఎలాగా మరి మనము చూస్తున్నామంటే, క్రొత్త నిబంధనలోకి వస్తే మానవులందరూ అన్ని తప్పులు చేస్తూనే ఉన్నారు. మరి వీళ్ళు వీళ్ళ వీళ్ళ యొక్క కర్మాన్ని బట్టి అందరినీ చంపేద్దామా? అందరినీ శిక్షిస్తామా? అందరి నరకానికి పడేస్తామా? అందరిని కుష్ఠరోగులుగా చేస్తామా? అందరిగా కోడిగానో కుక్కగానో నక్కగానో గొడ్డుగానో పశువుగానో చేస్తామా? లేక అందరుగా దురాత్మలు పట్టే వ్యక్తులుగా చేస్తామా? అది దేవుని ప్రేమ కాదు కదా. అందుకని ఇప్పుడు దేవుడు ఏం చేశాడంటే, ఆయన సాక్షాత్తుగా భూలోకానికి వచ్చాడు. భూలోకానికి వచ్చి కర్మఫలాన్ని ఆయన అనుభవించాడు. మనకు ఆ కర్మ నుంచి మనకు విడుదల వచ్చింది. ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను కొంతవరకు. ఏమిటి ఆయన ఇక్కడికి వచ్చిన విషయాన్ని మనం చూస్తాం. ఆమె విచారంలో పట్టబడింది. పాత నిబంధన ప్రకారం రాళ్ళతో కొట్టాలా? అయితే ప్రభు ఏమన్నాడు? మీలో పాపం చేయనివాడు వేయండి ఒక రాయి అంటే ఒకడు కూడా వేయలేకపోయినాడు. అందరూ పాపం చేశారుగా, మరి అందరూ కొట్టాల్సిందేగా. ప్రభు అన్నాడు, క్షమించి నేను పంపిస్తున్నాను అన్నాడు. కాబట్టి ఇప్పుడు కర్మ సిద్ధాంతం కింద మనం ఉండలేము. కర్మము నుంచి మనం విడిపించబడ్డాం, లేక ధర్మశాస్త్రాన్ని నుంచి మనం విడిపించబడ్డాం. మన ధర్మశాస్త్రాన్ని వారు కర్మ సిద్ధాంతం అంటారు, అంతే తేడా, ఇంకా అంతమించి ఏమి లేదు అక్కడ. ధర్మశాస్త్రం ఏమైతే చెప్తుందో దానిని వాళ్ళు ఏమంటారంటే కర్మ సిద్ధాంతం అంటారు. ధర్మశాస్త్రం కూడా అదే చెప్పింది, ప్రతి దానికి శిక్షే. అందుకనే దేవుడే మానవులు చేసిన దానికి ఆయన స్వయంగా శిక్ష అనుభవిస్తూ వచ్చాడు. చూసారా? అందుకనే ప్రియమైనటువంటి సోదరి సోదరులారా, ఈ మాట వింటున్నటువంటి మీరు ఆ యొక్క కర్మ సిద్ధాంత ప్రకారం ఇప్పుడు ఒకరు కుష్ఠరోగి అయిపోతున్నాడు. ఎక్కడ మన మత్తయి సువార్త ఎనిమిది అధ్యాయాలు మనం చూస్తే కుష్ఠరోగి అయిపోయినాడు. వాళ్ళ యొక్క సిద్ధాంతం ఏముంటుంది? కుష్ఠరోగి వచ్చేది ఎందుకంటే వాడు ఏదో పూర్వ జన్మలో ఏదో చేయరానటువంటి కార్యం చేశాడు, హత్య చేస్తున్నాడో, వ్యభిచారం చేశాడో, దొంగతనం ఏదో చేస్తుంటాడు, అందుకనే కుష్ఠరోగి అయిపోయినాడు అని అన్నాడు. ఇప్పుడు ప్రభు ఏం చేస్తున్నాడు? ఆయనను ముట్టి ఆయన సంపూర్ణమైన విడుదల ఇచ్చేశాడు. కుష్ఠరోగిని కాస్త మంచిగా పవిత్రునిగా చేశాడు. కుష్ఠరోగిని అందరిలోకి పంపించాడు, ఆరోగ్యవంతుడిగా చేశాడు. అందుకనే కర్మ ఫలము నుంచి మనం విడిపించబడ్డాము.
ఏ రోగం వచ్చినా సరే ఆ రోగాన్ని నుంచి ప్రభు విడిపించాడు. ఒక పన్నెండు సంవత్సరాల నుంచి ఒక ఆమెకి రక్తస్రావ రోగం ఉన్నది. మరి ఆమె ఏ కర్మ చేసుకుందో తెలియదు కదా ఆ రోగం రావటానికి. అయితే ప్రభు దాన్ని విడిపించలేదా? మార్కు సువార్త ఐదో అధ్యాయంలో మరి దాదాపుగా రెండు వేల దయ్యాలు పట్టినవాడు ఒకడు ఉన్నాడు, యవనస్తుడు. వాడు ఏం కర్మ చేసుకున్నాడో, ఏం పాపాలు చేసినాడో, ఏం దుర్మార్గమైన కార్యాలు చేస్తున్నాడో అని దుష్టాత్మలు వచ్చినాయి. దేవుడు వాడిని విడిపించలేదా ప్రభు? కాబట్టి కర్మ సిద్ధాంతాన్ని ప్రభు సిలువలో నెరవేర్చి ఇప్పుడు మనకు మన కర్మాన్ని బట్టి మనము శిక్ష లేదు, ప్రభు దగ్గరికి వస్తే క్షమాపణ ఉన్నది. లాజరు యొక్క విషయం కూడా మనకు తెలుసు. తను యవనస్తుడై చనిపోయినాడు. ఏమి తప్పులు చేశాడో చనిపోవడానికి. అయినప్పుడు కూడా ప్రభు ఎంత ప్రేమ గలవాడు, చనిపోయినాడిని తిరిగి లేపేసేస్తాడు. తన కర్మను బట్టి అనుభవిస్తున్నాడే కానీ ప్రభు దాన్ని కర్మాన్ని మార్చివేసేసాడు. కానీ ప్రియమైన సోదరి సోదరులారా, ఇది మాది కర్మ సిద్ధాంతము. మేము చనిపోతాయి, ప్రతి ఒక్కరు కూడా మరొక జన్మ ఉన్నది. పూర్వజన్మలో నువ్వేదో చేసావు, అందుకు కుష్ఠరోగి అయిపోయినావు, అందుకు పక్షవాతం వచ్చింది, అందుకు నీకు రక్తస్రావ రోగం అయిపోయినావు, అందుకు దయ్యాలు పట్టినవి, అందుకు నువ్వు చనిపోయినావు అనే సిద్ధాంతాలు పెడుతున్నావే, వాటన్నిటిని మార్చివేశాడు ప్రభు. అందుకని ఇప్పుడు కర్మ సిద్ధాంతం కాదు, కర్మ అనగా ధర్మశాస్త్రం కాదు, దాని నుంచి విడుదల పొందేవు నీవు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో. ప్రభు దగ్గరికి వస్తే నువ్వు ఏ కర్మ చేస్తుండా, అది చిన్నదైనా పెద్దదైనా పాపము, ఏది చేసినా సరే వాటన్నిటిని బట్టి ప్రభువా నన్ను క్షమించని ఒక్కసారి అడుగు. నిన్ను క్షమిస్తాడు, ఆయన బిడ్డగా స్వీకరిస్తాడు, పరలోకానికి నిన్ను తీసుకుని వెళ్తాడు. ప్రభు నీకు అలాగా సహాయం చేయనుగాక. ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను. కర్మఫలం కర్మ కర్మఫలం అనేది ఎక్కడి నుంచి వచ్చింది, దాని యొక్క మూలాలు ఏంటో కూడా చెప్తూ వచ్చాను. ఈ విషయాలు మీరు విన్నారు, అనేకులు తెలియచేయండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, కర్మఫలము కర్మ కర్మ సిద్ధాంతాన్ని గురించి మాట్లాడుతూ వచ్చారు. ఈ విషయాలు ఉన్న లోతైన సత్యాలు వాళ్ళు తెలుసుకోవడానికి సహాయం చేయండి ప్రభా. మరి కర్మఫలాల నుంచి మాకు విడుదల ఇచ్చారని సంగతి తెలుసుకొని ప్రభు దగ్గరికి వచ్చి క్షమాపణ పొందితే మా కొరకే రక్తం కార్చినటువంటి ప్రభు మీరు కాబట్టి, మమ్మల్ని క్షమించగల దేవుడు కాబట్టి మీరు మమ్మల్ని క్షమిస్తారు, పరలోక రాజ్యం తీసుకుని వెళతారు. ఇటు అనుభవం వినేటటువంటి బిడ్డలందరికీ ఇతరులకు దయచేయవలసిందిగా వేడుకుంటూ యేసయ్య దివ్యమైన నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరూ ప్రైజ్ లార్డ్.